బీసీల సంక్షేమానికి జగన్ ప్రభుత్వంలో పెద్దపీట. పత్రికలు చెప్పని నిజాలు విషం చిమ్ముతున్న పచ్చ మీడియా. తెలుగుదేశం పార్టీ బీసీలకు పుట్టినిల్లని, వారికి ప్రత్యేక మేనిఫెస్టో ప్రకటిస్తామని తెదేపా ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తెలిపారు. నాలుగు నుంచి జయహో బీసీ సమావేశాలని, జగన్ బీసీల ద్రోహని మండిపడ్డారు. జగన్ ప్రభుత్వంలో బీసీలకు అగ్రతాంబూలం. ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబుకు బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు గుర్తుకు వస్తారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారిని నిరంతరం పక్కన పెట్టుకొని కనురెప్పలా కాపాడుతారు. జగన్ చంద్రబాబులకు వ్యత్యాసం కొట్టొచ్చినట్టు తెలుస్తోంది. అధికారంలో ఉన్న సమయంలో అబ్బా కొడుకులకి చంద్రబాబు, లోకేష్లకు వారు గుర్తుండరు. బీసీల తోక కత్తిరిస్తాం, మత్స్యకారుల అంతు చూస్తాం, ఎవరైనా ఎస్సీ కుటుంబంలో పుట్టాలని అనుకుంటారా? ముస్లిం మైనార్టీలు దేశద్రోహులు అంటూ వారిపై అక్రమ కేసులు బనాయించడం తెలుగుదేశం పార్టీ రాక్షస పరిపాలనకు అద్దం పడుతుంది. గుంటూరులో జరిగిన నారా హమారా టీడీపీ హమారా సభలో ముస్లిం మైనార్టీల సంక్షేమం హామీలు, క్యాబినెట్లో ముస్లింలకు స్థానం కల్పించాలని ప్రశ్నించినందుకు రాయలసీమలోని ముస్లిం మైనార్టీ యువకులపై అక్రమంగా దేశద్రోహం కేసులు పెట్టి దుర్మార్గం చర్యలకు చంద్రబాబు ఒడిగట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మరుక్షణమే రాష్ట్రంలో ముస్లిం మైనార్టీలపై ఉన్న కేసులను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రద్దు చేయించిన ఘనత ఆయనకే దక్కుతుంది. ప్రజా సంకల్ప పాదయాత్రలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి బీసీలకు ఇచ్చిన హామీని మాటల్లో కాకుండా చేతల్లో చూపించి that is Jagan అని నిరూపించుకున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు సముచిత గౌరవం ఇచ్చి వారికి ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం బీసీలలో ఉన్న కులాల వారీగా యాభై ఆరు బీసీ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి చైర్మన్లు, డైరెక్టర్లు స్థానిక సంస్థల్లో పదవులలో నియమించి అగ్రతాంబూలం ఇచ్చి మాట నిలబెట్టుకున్నారు. ఇవి కాకుండా రాష్ట్రంలోని బీసీలకు శాసనసభ, లోక్సభ, శాసనమండలి, రాజ్యసభ స్థానాల్లో ముఖ్యమంత్రి పదవులు, బీసీ కార్పొరేషన్లో వారికి అవకాశం కల్పించి రాజకీయంగా భారతదేశ చరిత్రలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అగ్రస్థానం సాధించిన ఘనత సీఎం జగన్కే దక్కుతుంది. గత ప్రభుత్వంలో ఆదరణ పథకం కింద అరకొర పనిముట్లతో పాటు రంజాన్, సంక్రాంతి, క్రిస్మస్ పండుగలకు నాసిరకం కానుకలు ఇచ్చి విస్తృత ప్రచారం చేయటం తెలుగుదేశం వారి పచ్చ మీడియాకు చెల్లుతుంది. జగన్ ప్రభుత్వంలో ప్రజలకు కులాలు, రాజకీయ పార్టీలకు రహితంగా అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తూ క్యాలెండర్ ప్రకారం అమలు చేస్తున్నారు. రాష్ట్రంలోని ప్రజలకు గత నాలుగున్నర సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కొనసాగిస్తున్న సంక్షేమ పథకాలు పచ్చ మీడియా, తెలుగుదేశం, జనసేన పార్టీల నాయకుల కళ్లకు కనిపించడం లేదు. ఎన్నికల వేళ లోకేష్ కలలో ఆయన కనిపించి టీడీపీ పాలనలో చేసిన దుర్మార్గాలు, అన్యాయాలు, అక్రమాలు, అవినీతి గురించి చెబుతుంటే సింహావలోకనం చేసుకోవడానికి ఏర్పాటు చేస్తున్న సభల్లో గుండె లోతుల్లో నుంచి నిజాలు బయటకు తన్నుకుంటూ వస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సీట్ల కేటాయింపులో అనుసరిస్తున్న ఎత్తుగడలు, రాజకీయ వ్యూహంలో భాగంగా రాజకీయ చదరంగంలో కదుపుతున్న పాములు ప్రతిపక్షాలకు అంతు చిక్కటం లేదు. దీంతో పచ్చ మీడియా చంద్రబాబు సుపుత్రుడు లోకేష్, దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్లు నిద్రలో కూడా జగన్ జగన్ అంటూ ఉలిక్కి పడుతూ కలవరం చెందుతున్నారంటే వారికి జగన్ అంటే ఏ రేంజ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల భయం పట్టుకుందో చెప్పకనే చెబుతుంది. ఇదిలా ఉంటే జగన్కు భయం ఏంటో చూపెడతామని రెడ్ బుక్లో రాసుకున్నానని వారు నిస్సిగ్గుగా సభల్లో లోకేష్ ప్రసంగాలు చేయడం హాస్యాస్పదంగా ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.